హైదరాబాద్ లో largest CREDAI non stop property show ఈ నెల 9, 10, 11 తేదీల్లో కొంపల్లిలో.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan తనకిచ్చినటువంటి శాఖల్లో తనకు అత్యంత ఇష్టమైనటువంటి పర్యావరణం పైన ప్రత్యేక దృష్టి పెట్టారు. 2030 నాటికి ఆంధ్రప్రదేశ్లో వాతావరణ పరిస్థితుల్లో జరగబోయేటువంటి మార్పులు, దానికి ముందుగానే తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, ఈ అంశం పైన ఉన్నతాధికారులతో ఒక సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. దీంతోపాటు ఒక కార్యాచరణను కూడా దిశానిర్దేశం చేశారు. Pawan Kalyan చేసినటువంటి సూచనల ఫలితంగా ఏపీలో జరగబోయేటువంటి వాతావరణ మార్పులపైన ముందుగానే అవగాహన ఏర్పడే అవకాశం ఉంటుందా? అలానే ముందు జాగ్రత్తలు తీసుకోవడంలో ప్రభుత్వ యంత్రాంగం ఎంతవరకు సహకరిస్తుంది? ఈ అంశంపైన విశ్లేషణ చూద్దాం. మనతో పాటు Analyst Chandu Srinivas గారు. చందు శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం కేశవ్ గారు.
చందు శ్రీనివాస్ గారు, ఉప ముఖ్యమంత్రిగా ఆయనకి రకరకాల శాఖలు ఉన్నా కానీ పర్యావరణం, అటవీ శాఖ మీద ఎక్కువ ఆసక్తి చూపిస్తారు. ఈ పర్యావరణానికి సంబంధించి 2030 ఒక విజన్ని ఆయన అనౌన్స్ చేసేటువంటి అవకాశం ఉందంటున్నారు. ఈ సమీక్ష సమావేశాల సారాంశం ఏంటి?
డెఫినెట్గా అండి, ఆయన నిన్న కలెక్టర్ల దిశానిర్దేశ సదస్సులో కూడా చెప్పాడు, నేను కావాలని కోరి తీసుకున్న శాఖలు అని చెప్పాను. అంటే తన పర్యావరణం అంటే పర్యావరణాన్ని మనం కాపాడుకుంటే అది మనుషుల్ని ఎంత జీవరాశుల్ని మనుషుల్ని ఎంత కాపాడుతుందో, ప్రపంచం ఎంత సుభిక్షంగా ఉంటుందో ఆయన బాగా తెలుసు. ఎందుకంటే ఎక్కువగా ఆయన ఫామ్ హౌస్ లో ఉంటాడు, మొక్కలు పెంచుతాడు, పర్యావరణం కాపాడే క్రమంలో అనేక రకాల కార్యక్రమాలు చేస్తుంటాడు. తనకి ఇష్టమైన సబ్జెక్ట్ కాబట్టి పర్యావరణం, అటవీ, సైన్స్ అండ్ టెక్నాలజీ, గ్రామీణాభివృద్ధి అన్ని శాఖలు ఆయన దగ్గరే ఉంటాయి. కాబట్టి ఈ జీవ వైవిధ్య సదస్సుని 2030 నాటికి ఆంధ్రప్రదేశ్ లో మంచి వాతావరణాన్ని కలగజేయడానికి, ప్రతి గ్రామంలో మొక్కలు నాటడానికి మనం చూసాము. బృహత్తర కార్యక్రమం కేశవ్ గారు, మనం కూడా ఇంతకుముందు డిస్కషన్ చేసిందంటే మొక్కలు నాటే కార్యక్రమం 10 లక్షల మొక్కలు పక్కన ఉన్న తెలంగాణ రాష్ట్రంలో కూడా అప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు నాటారు. ఆ మొక్కలు నాటితే అది ఆక్సిజన్ ఇస్తుంది, కొంచెం పర్యావరణం బాగుంటది. అవన్నీ కూడా ఆ పరిణామాల్లో సక్సెస్ అయ్యారు తెలంగాణలో. ఆ విధంగా మనం కేరళలో కూడా చూస్తే పర్యావరణం ఎంత ఉంటుందో చూడొచ్చు. కాబట్టి జీవ వైవిధ్యాన్ని మనం కాపాడుకుంటే అదే ప్రకృతి మనం కాపాడు. అది కనుక ఎప్పుడైతే ప్రకృతి ఈ యొక్క ఆధునికత, రోడ్లు విస్తరణ పేరుతో బెంగళూరులో చూసారు, చెట్లని కొట్టేస్తే ఏమైంది, కనీసం నీళ్లు కూడా, మంచినీళ్ళు కూడా దొరకని పరిస్థితిలో చూసాము. అదేవిధంగా ఢిల్లీలో కూడా చూస్తున్నాం, ప్రపంచంలో అత్యంత కలుషిత నగరాల్లో ఢిల్లీ ఉంది. ఇకపోతే వాయనాడులో చూసాం, గనుల కోసం ఏం చేశారు, కొండలను వచ్చేసి మైనింగ్ వ్యాపారం వల్ల ఈ రోజున అక్కడ దాదాపు 500 మంది చనిపోయారు, ఇంకా 300 మంది జాగ్రత్తలు తెలియలేదంటే మన ప్రకృతిని మనమే విధ్వంసం చేస్తాం, దానికి కారకులు మనమే. కాబట్టి ఈ జాగ్రత్తలు తీర ప్రాంతం నెక్స్ట్ స్టెప్ మన ఆంధ్రప్రదేశ్ మీద ఉండదు. ఒకప్పుడు అరకులోయలో కొండలు కూడా ఇదిపోయి రైళ్లు పడిపోయి 30 మంది చనిపోయిన ఇది మనకు కనపడుతుంది. కాబట్టి ఇది జాగ్రత్తగా చేసుకోవాలన్న ఉద్దేశంతో అటవీ శాఖ అధికారులు, పర్యావరణవేత్తలతో నిన్న జరిగిన సమావేశం ఒక గుడ్ మూవ్ గా, ఒక మంచి పరిణామంగా మనం భావించాలి. అదేవిధంగా ప్రజల్లో ఒక ఆలోచన కలగజేస్తూ, అంటే ఆయన చెప్తే ఇంటర్ Pawan Kalyan గారు చెప్తే ఒక మంచి ప్రయత్నం అనేది జరిగిందనే మనం అనుకోవాలి.
విజన్ 2030 పర్యావరణానికి సంబంధించి 2030కి సంబంధించి ఒక డాక్యుమెంట్ రిలీజ్ చేయాలి, దాన్ని ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి అంశం పైన ఎక్కువ డిస్కషన్ జరిగింది అంటున్నారు. అలానే వయనాడ్ ఇన్సిడెంట్ని బట్టి చూస్తే అటు పశ్చిమ కనుమల్లో విపరీతంగా వర్షపాతం పెరగడం, దాని ప్రకారంగా ఇతర రాష్ట్రాల్లో వరద బెడదను కూడా మనం చూస్తున్నాం. తూర్పు కనుమల పరిస్థితి చాలా వరకు నిర్వీర్యం అయిపోయింది.
అవునండి,
ఋతుపవనాల గమనాన్ని కూడా నిర్దేశించే స్థాయిలో ముఖ్యంగా మడ అడవులు నరికేయడం లాంటి సమస్యలు ఆంధ్రప్రదేశ్ని భవిష్యత్తులో వేధించే అవకాశం ఉంటుంది అంటున్నారు. వీటిపైన చర్యలు తీసుకోవడానికి అవకాశం ఏమైనా ఉందా? కేవలం మొక్కల పెంపకం ఒకటే కాకుండా వన్యప్రాణి సంరక్షణ కానీ వన సంరక్షణ కానీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఒక విధాన పత్రాన్ని రిలీజ్ చేసే అవకాశం ఏమైనా ఉందా?
అవును, తప్పకుండా అండి, తప్పకుండా చేస్తారు. కన్సల్ట్ అధికారులతో ఎప్పటికప్పుడు రివ్యూలు మీటింగ్ చేస్తారు. మీరన్నట్టు పశ్చిమ కనుమల్లో మనం ఇన్సిడెంట్ చూస్తున్నాం, ఇప్పుడు తూర్పు కనుమల్లో కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. Not only మొక్కలు నాటడం ఒకటే కాకుండా పర్యావరణాన్ని మనం కాపాడుకోవాలంటే ఇటువంటి మడ అడవులను కూడా మనం రక్షించుకోవాలి. ప్రకృతి రమణీయతకు పేరుపోయిన ఈ కొండల్ని, పర్యావరణానికి సంబంధించిన అన్ని కూడా మనం కాపాడుకోవాల్సిన అవసరం. లేకపోతే ఊళ్ళకు ఊళ్ళే తుడిచిపెట్టుకుపోతే ఇక మనుషులు జీవచరాలు మొత్తం కూడా ఆ వరదలు కొట్టుకుపోతే ఇక మామూలు పరిస్థితి ఏంటి? ఈ రోజు వాయనాడు, రేపు మన పరిస్థితి కావచ్చు. కాబట్టి దీనికి ఒక మాస్టర్ ప్లాన్ అనేది వేసుకోవాల్సిన అవసరం ఉన్నది. 2030 నాటికి ఈ పరిస్థితులు ఆంధ్రప్రదేశ్కి రాకుండా మన యొక్క ప్రకృతిని అప్ టు తమిళనాడు వరకు ఉన్న ఈ యొక్క ప్రకృతి వనరులను కావచ్చు, కొండలను కావచ్చు, ఈ ప్రకృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంటుంది. కాబట్టి దాంట్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లో అటవీ శాఖ మంత్రిగా Pawan Kalyan గారు ఉండటం ఒక రకంగా ఆయన సెలబ్రిటీ, సినిమా సెలబ్రిటీలో అగ్ర హీరోగా దేశం మొత్తం తెలుసు. అదే విధంగా ఈ రోజున రాజకీయాల్లో కూడా సక్సెస్ అయి ఉన్నాడు. కాబట్టి ఏరి కోరి తీసుకున్న శాఖలకి డెఫినెట్ గా ఒక రూట్ మ్యాప్ అనేది Pawan Kalyan ఆధ్వర్యంలో డెఫినెట్ గా ఒక అధికారులు ఇస్తారు. ఆ విధంగా వెళ్తే కనుక ఈ జీవ వైవిధ్యం అనేది ఆంధ్రప్రదేశ్ ఒక వరంగా పరిణమించే అవకాశం స్పష్టంగా ఉంటుంది.
అంటే ఆంధ్రప్రదేశ్లో ఇంకొక ప్రధానమైన సమస్య అడవుల విస్తీర్ణం తగ్గిపోతుంది అనేటువంటి విమర్శ చాలా ఎక్కువగా ఉంది. సో ఇప్పుడు ఈ పర్యావరణ పరిరక్షణలో భాగంగా అడవుల విస్తీర్ణం పైన, వన్యప్రాణులకు సంబంధించినటువంటి జీవ వైవిధ్యాన్ని పరిరక్షించడం పైన కూడా ప్రభుత్వం దృష్టి పెట్టిందా?
డెఫినెట్ గా అండి. ఇప్పుడు wild life act 1972 implement చేయాల్సిన అవసరం ఉన్నది. దాంట్లో deputy CM tea with deputy CM అనే కార్యక్రమం పెడుతున్నారు. అదే విధంగా ఆ వైల్డ్ లైఫ్ కాపాడుకుంటారు. అదే విధంగా పర్యావరణం కాపాడుకోవడానికి కూడా అతి తొందరలో కార్పొరేటర్స్ తో, పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థల అధినేతలతో కొన్ని వేల కోట్లు ఉన్న వాళ్ళు ఉన్నారు. విప్రో కావచ్చు, టాటా కావచ్చు, రిలయన్స్ కావచ్చు, అనేక కార్పొరేట్ సంస్థల్ని, మహేంద్ర కావచ్చు, ఇటువంటి వ్యక్తుల్ని Pawan Kalyan గారు చెప్తే డెఫినెట్ గా ఇన్వాల్వ్ అవుతారు. వాళ్ళు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద వాళ్ళు కూడా ఈ పర్యావరణానికి తన వంతు కృషి చేయడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ చేసి ప్రకృతిని కాపాడుకునే ఈ మహాయజ్ఞంలో హరిత ఆంధ్రప్రదేశ్ దిశగా Pawan Kalyan గారు ఇది ముందుండి ఒక నాయకుడిగా నడిపించే అవకాశాలు డెఫినెట్ గా ఉన్నాయండి.
రైట్, thank you Srinivas గారు. ఇది 2030 అంటే పర్యావరణానికి సంబంధించి విజన్ 2030 ఉండాలనేటువంటి ఆలోచన అటవీ శాఖ, పర్యాటక శాఖ, అలానే పర్యావరణ శాఖ మంత్రిగా Pawan Kalyan ఒక విధాన పత్ర రూపకల్పనకి ఇనిషియేషన్ చేస్తున్నారు. అలానే పర్యావరణ మార్పులు ప్రజల జీవన విధానాన్ని విపరీతంగా ప్రభావితం చేస్తున్నాయనేటువంటి నివేదికలు వస్తున్నటువంటి తరుణంలో ఈ విజన్ 2030 అనేది ఏపీని పర్యావరణ మార్పుల నుంచి రక్షించే దిశగా ఉంటుందని ఆశించవచ్చని చంద్ర శ్రీనివాస్ చెప్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.